నమస్తే అండి, welcome to Prasad garden zone. ముఖ్య ముందుగా అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ సంవత్సరంలో కొత్త కొత్త ఐడియాలతోటి, ఎస్పెషల్లీ గార్డెనింగ్ గురించి కొత్త కొత్త ఐడియాలతో కొత్త కొత్త పనులు చేయాలని చెప్పేసి, లేదా చిన్న గార్డెన్ పెద్ద గార్డెన్గా చేద్దామని, కొత్త కొత్త ఎక్విప్మెంట్ కొందామని, కొత్త కొత్త మొక్కలు తెచ్చుకుందామని చాలా చాలా ఉత్సాహంతో ఉంటారు. అలాగే నేను కూడా ఏంటంటే ఈ సంవత్సరంలో ఒక కొత్త ప్రోగ్రామ్ మొదలెడదాం అనుకుంటాను. కొత్త ప్రోగ్రామ్ ఏంటంటే, జనరల్గా నేను చేసే వీడియోలు మీరు చూస్తుంటారు, ఏదో వీడియో చేసాం పెట్టాం, కొంతమంది బ్రహ్మాండమైన కామెంట్ చేస్తున్నారు, చూసి వ్యూస్ ఏమో తక్కువ వస్తుంటాయి. అంటే అయితే నేను సరే వ్యూస్ గురించి చాలా పక్కన పెడితే, నేను ముఖ్యంగా ఏం చేద్దాం అనుకుంటున్నానంటే, ఈ సంవత్సరం నుంచి నాకు కుదిరినప్పుడు టెన్ డేస్కి ఒకసారి, వీక్లీ వన్స్, అలాగే ఏదో ఒక రోజుని మీరు కింద డౌట్స్ అడుగుతున్నారు కదా, కామెంట్స్లో డౌట్స్ అడుగుతున్నారు, ఆ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం. నేను అక్కడ రాస్తున్నాను, రాస్తుంటే కొంతమంది మళ్ళీ చూడట్లేదు. అవి అవేంటంటే రాసిన తర్వాత డౌట్ అడుగుతున్నారు, దీని ఏంటంటే ప్రాబ్లం అంటున్నారు, సొల్యూషన్ చెప్తే మళ్ళీ దాని కింద యాక్సెప్టెన్స్ అంటే చూస్తున్నారో లేదో తెలియదు, కొంచెం చాలా తక్కువ మంది చూస్తున్నారు మళ్ళీ అది చెప్పిన సమాధానం అని చెప్పేసి నాకు అర్థమవుతుంది. సరే, అలా కాకుండా జనరల్గా నేనేం చేస్తానంటే ఈసారి నుంచి అందరికీ వచ్చి డౌట్స్ అన్నీ ఒక చోట రాసుకుని చెప్తే వేరే వాళ్ళకు కూడా డౌట్ ఉండొచ్చు కాబట్టి అది క్లారిఫై చేసినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈసారి నుంచి అలాగే ఈ డౌట్స్, ఈ క్వశ్చన్స్, జనరల్గా అడిగే క్వశ్చన్స్ అన్నీ కూడా ఒక చోట రాసుకుని వాటిని నేను పది మందికి ఉపయోగపడే విధంగా కొన్ని వీడియోలు చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. చాలామంది ఏంటంటే ఏ విధంగా చేయండి ఉపయోగపడుతుందని చెప్పేసి నాకు చెప్పడం జరిగిందనమాట. ఇవాళ ఫస్ట్ ఏంటంటే నేను కొన్ని పాయింట్లు తీస్తున్నాను నాకు జనరల్గా మీరు అడిగే క్వశ్చన్ నుంచి, అది చెప్తాను. టైం వేస్ట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోతాం. అందరూ ఫస్ట్ ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ గురించి. చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రతి నెల ఎప్సమ్ సాల్ట్ మొక్కలకి వేసేస్తున్నారు. ప్రతి నెల కూడా ఎప్సమ్ సాల్ట్ కొద్దిగా మీకు హాఫ్ స్పూన్ వేసుకుంటే పెద్ద ప్రాబ్లం ఏం కనిపించదు, కానీ దాన్ని మీరు పెద్ద మొత్తంలో ఎప్సమ్ సాల్ట్ వాడడం లేదంటే ఇందులో మెగ్నీషియం ఉంటుంది కదా, ఈ మెగ్నీషియం ఈ మట్టిలో మెగ్నీషియం పెరిగిపోయిందంటే అది మిగతా వాటిని పైకి కాల్షియం, మెయిన్గా కాల్షియంని పైకి మొక్కలు తీసుకోవడానికి అడ్డుగా ఉంటూ ఉంటుంది అనమాట ఈ ఎప్సమ్ సాల్ట్, ఇందులో ఉన్న మెగ్నీషియం అనేది. కాబట్టి ఎంత వేయాలి అంత వేయాలి. మీరు సాయిల్ టెస్ట్ చేసుకోగలిగితే మీరు మెగ్నీషియం పడుతుందంటే వేసుకోండి, లేదనుకోండి శుభ్రంగా ఎప్సమ్ సాల్ట్ ఏం చేస్తారంటే మీరు మొక్క ట్రాన్స్ప్లాంట్ చేసినప్పుడు ట్రాన్స్ప్లాంట్ షాక్ రాకుండా ఒక అర చెంచాడు ఒక లీటర్ నీటిలో కలిపి మొక్కకి చుట్టూ వేసుకుంటే ఆ ట్రాన్స్ప్లాంటేషన్ షాక్ లేకుండా ఉంటుంది, మొక్క చనిపోకుండా ఉంటుంది. అదేవిధంగా ఏంటంటే కొన్ని మొక్కలకు మనకు ఎక్కువగా మెగ్నీషియం జనరల్గా ఏంటంటే మనం గులాబీ, టొమాటో, అలాగే మిర్చి వీటికి ఎక్కువ మనం ఎప్సమ్ సాల్ట్ ఉపయోగిస్తుంటారు. ఎప్సమ్ సాల్ట్ మీరు మట్టిలో కలపకుండా ఒక లీటర్ నీటిలో అర చెంచాడు కానీ ఒక చెంచాడు కానీ కలిపి స్ప్రే చేయండి మొక్కకి. ఇప్పుడు నెలకు ఒకసారి సరిపోతుంది, నెలకు ఒకసారి మొత్తం మొక్క అంతా ఏది ఏ మొక్కన్నా సరే మీకు ప్రాబ్లం అనిపిస్తే ఏ మొక్కన్నా చల్లొచ్చు, స్ప్రే చేయండి, ఫోలియర్ స్ప్రే చేయండి. మట్టిలో మట్టికి ఎట్టి పరిస్థితుల్లో ఎప్సమ్ సాల్ట్ కలపద్దు. లేదు సార్ నెలకు ఒకసారి ఎప్పుడైనా ఒక అర చెంచాడు కలిపితే దానివల్ల అవసరం పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు, ఒక అర స్పూన్ కలుపుకోవచ్చు. జనరల్గా మిగతా మల్టీపర్పస్ ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ తయారు చేసినప్పుడు అందులో ఒక అర చెంచా ఇలా కలుపుతాం, దానివల్ల పెద్ద నష్టమేం లేదు. అంటే కొద్దిగా సేఫ్ కోసం అని చెప్పి కలుపుతుంటాం, దానివల్ల ప్రాబ్లం లేదు. మీరు నా దగ్గర రెండు కేజీలు కావాలి, మూడు కేజీలు కావాలి ఎప్సమ్ సాల్ట్ అని చెప్పి ఫోన్ చేస్తారు, ఎక్కడ దొరుకుతుందని. మూడు కేజీలు ఎప్సమ్ సాల్ట్ ఏం చేస్తారండి, అంత మొక్కలకి వేయకండి, వేస్తే మొక్కలు పాడైపోతాయి. కాబట్టి ఆ విధంగా చేయకండి. ఇది ఒక point. Next bone meal. Bone meal ఎప్పుడు వాడాలి అనేసి, బోన్ మీల్ మీరు ఎప్పుడు వాడాలంటే మీరు బోన్ మీల్ వేసిన వెంటనే అది మిగతా ఫెర్టిలైజర్ లాగా మొక్కకు ఉపయోగపడదండి. అది మనం ఈవేళ వేసామంటే అది ఒకటిన్నర రెండు నెలలకి మట్టిలో కరుగుతుంది, అప్పుడు మొక్క తీసుకుని కూడా తీసుకునేలాగా ఉంటుంది. కాబట్టి మనం ఏం చేస్తామంటే మొక్క పాతినప్పుడే, అంటే మొక్క కొత్త మొక్క వేసినప్పుడే దాంట్లో కొంచెం బోన్ మీల్ ఒక మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు లేదా మూడు స్పూన్లు మూడు టేబుల్ స్పూన్లు బోన్ మీల్ మట్టిలో కలిపేయండి. ఇది రా ఫారంలో ఉంటుంది కాబట్టి ఇది డైరెక్ట్గా యాక్ట్ చేయదు కాబట్టి మీకు కొంచెం ఎక్కువైనా నాకు తక్కువైనా ఏం ప్రాబ్లం లేదు. అలా కలిపితే మీరు కలిపింది సాయిల్ ఎసిడిటీ కరెక్ట్గా ఉంటే, సాయిల్ ఎసిడిటీ అంటే కనీసం సెవెన్ పైన కాకుండా, అంటే పీహెచ్ సెవెన్ పైన కాకుండా సెవెన్కు లోపల ఉన్నట్టయితే ఈ ఏమవుతుందంటే బోన్ మీల్ శుభ్రంగా కరుగుతుంది మట్టిలో, మనం వేసిన నీళ్ళకి మట్టిలో శుభ్రంగా ఇది అప్పుడు మొక్కకు ఒక రెండు నెలల తర్వాత ఉపయోగపడుతుంది. కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ ఒక మిరప మొక్క వంగ మొక్క వేసాం అనుకోండి, ఒక రెండు నెలలకి అది పూత వస్తుంది అనుకోండి. మొక్క వేసినప్పుడే మనం దాంట్లో బోన్ మీల్ వేసేస్తే మనం పూత వచ్చే టైంకి ఆ టైంకి అది ఫాస్ఫరస్ మొక్కగా అందడం మొదలెడుతుంది. అర్థమైందండి. కాబట్టి బోన్ మీల్ ఎప్పుడు కూడా మొక్క పాతినప్పుడు వేసుకోండి. తర్వాత ప్రతి రెండు నెలలకి వేసుకోండి, కాదంటలేదు. కాదు మీరు ఈవేళ వేసింది ఈవేళ ఉపయోగపడుతుంది బట్టి ఊహించుకోవద్దు, అది పద్ధతి అనమాట. ఓకే అండి. నెక్స్ట్ ఫ్లవర్ డ్రాప్ అంటారు. ఫ్లవర్ డ్రాప్ అయిపోతుందండి, అదొక పాయింట్. నెక్స్ట్ ఫ్రూట్ సైజింగ్ సరిగ్గా రావట్లేదు, చిన్నగా ఫ్రూట్ ఉన్నప్పుడే అది పండిపోతుంది. ఓకే అండి. ఫ్లవర్ డ్రాప్ గురించి ముందు చెప్తాను. ఫ్లవర్స్ కొన్ని కొన్ని మొక్కలకి అయితే ఆడ పువ్వులు మగ పువ్వులు రెండు ఉంటాయండి. మగ పువ్వు అనేది రాలిపోద్ది, అది మగ పువ్వు పాలినేషన్ ఉపయోగపడుతుంది. అంతకంటే ఎక్కువసేపు ఉంచితే మగ పువ్వులు అన్నీ రాలిపోతే దాని గురించి కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది మగ పువ్వులు ఆడ పువ్వులు ఉన్న మొక్కల్లోనే నేను చెప్తాను, అన్ని పువ్వులకి కాదు. ఇప్పుడు వంగ మొక్క ఉందనుకోండి, మిరప మొక్క ఉందనుకోండి, వీటన్నిటికి కూడా రెండు ఒక దాంట్లోనే ఉంటాయి. పూత రాలిపోతుందంటే అది ప్రాబ్లమే. అలా కాకుండా బీర, కాకర, పొట్ల ఇలాంటి వాటిలో అంటే మేల్ ఫామ్లో మేల్ ఫ్లవర్ ఫిమేల్ ఫ్లవర్ వేరు వేరు ఉంటాయి. ఆ మేల్ ఫ్లవర్స్ ఒక రెండు రోజులు ఒక రోజు ఉంటే రాలిపోతాయి, ఫిమేల్ ఫ్లవర్ ఫ్రూట్ కింద మారుతుంది. కాబట్టి మొత్తం మీద మీకు పనికొచ్చి ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా ఉండాలి అంటే ఫ్లవర్లో స్ట్రెంగ్త్ ఉండాలి. అంటే రెండు కారణాలు అంటే, ఒకటి ఆ పువ్వు వెనకాల చిన్న చిన్న పురుగులు లాంటివి ఏమైనా ఉన్నాయేమో చూడండి, ఆ పురుగుల వల్ల రాలిపోతుంది. లేదంటే కాల్షియం తక్కువైనప్పుడు కూడా ఫ్లవర్ డ్రాప్ అవుతుంది. కాల్షియం సరిగ్గా ఉండేలాగా సున్నం ఉంటుంది కదా, కిళ్ళీలో వాడే సున్నం ఉంటుంది, ఆ సున్నం ఒక అర చెంచా ఒక లీటర్ నీటిలో కలిపేసి మొక్క చుట్టూ వేస్తే మీకు కాల్షియం బాగుంటుంది, ఫ్లవర్ డ్రాప్ ఆగుతుంది. అలాగే ఈ ఫ్లవర్ ఫ్లవర్ స్టార్ట్ అయిన కాడి నుంచి మీరు మొక్కకి మంచి ఎరువులు ఇస్తుండాలి. ఫస్ట్ మనం మొక్క పాతినప్పుడు అన్ని ఎరువులు కలిపేసేస్తాం, మొక్క పూత వచ్చే వరకు అవి సరిపోతాయి, నీళ్ళు వేస్తే చాలు. ఒక్కసారి పూత వచ్చే సీజన్ వచ్చింది అన్నప్పుడు మీరు మంచి ఎరువులు ఇవ్వాలి. ముఖ్యంగా compost, kitchen compost, next oil cakes, oil cakes mustard oil, ఇవన్నీ కలిపి తయారు చేసుకుంటున్నాం కదా, మనం ఒక వీడియో చెప్పాను. అలాంటి మనం ఒక నాలుగైదు స్పూన్లు వేసుకుంటుంటే ఫ్లవర్ డ్రాప్ ఆగుతుంది, కొత్త ఫ్లవర్స్ ఎక్కువ వస్తాయి, బాగా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఫ్రూట్ సైజింగ్ రావట్లేదు అంటారు. ఫ్రూట్ సైజింగ్ మీరు ఫ్లవర్ నుంచి దానికి ఇవ్వాల్సినటువంటి ఫెర్టిలైజర్స్, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఫ్రూ ఫ్లవర్ బాగా వస్తుంది, ఫ్రూట్ కూడా సైజు పెద్దదవుతుంది. ఫ్రూట్ మీరు ఎప్పుడు ఇస్తారు? ఫ్లవరింగ్ వచ్చినప్పుడు ఒకసారి ఎరువిస్తారు, మళ్ళీ మార్చేస్తారు, మానేస్తారు. అలా కాదు, ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఇరవై రోజులకి ఏదో టైం పెట్టుకోండి. ట్వంటీ డేస్ ట్వంటీ డేస్ కొద్ది కొద్దిగా ఎరువు ఇస్తూ ఉండాలి. అప్పుడు ఫ్లవర్ ఫ్రూట్ కింద చిన్న పిండి కింద మారుతుంది. చిన్న పిండి పెరగాలంటే దాని బలం కావాలంటే మనం రోజు అన్నం తింటున్నాం, కనీసం దాన్ని పదిహేను రోజులకు ఒకసారి అని ఇవ్వాలి. ఎందుకంటే మనం మట్టిలో బయట వేసిందంటే అది ఏళ్ళు పాతుకుపోయి ఎక్కడెక్కడో నెతుక్కుంటుంది. మనం కుండీలు వేస్తున్నాం, కుండీల్లో ఏళ్ళు ఎక్కడ ఉంటాయి? తక్కువ ఉంటాయి. దానికి మనం పెట్టాలి. పంజరంలో చిలక మనం ఆహారం పెట్టాలి. అలాగే కుండీలో మొక్కకు మనం పదిహేను రోజులు పదిహేను రోజులకి ఏదో ఒకటి వేస్తుండాలి. దానికి దానికి కావాల్సింది వేస్తూ ఉండాలి కదా. ఇయ్యకపోతే పిండి ఎక్కడ పెరుగుద్దండి? పెరగదు. అదేనా? అలాగే దీంట్లో ఇంకొకటి ఉంది. ఫస్ట్ కాపు బ్రహ్మాండంగా వచ్చిందండి, కాపు వచ్చేసింది, వంకాయలు మిర్చి బాగా వచ్చేసింది, మళ్ళీ నెక్స్ట్ రావట్లేదు. ఇది కూడా కారణం ఇదే. భోజనం పెట్టాం, పని చేసేసింది, నీరసం వచ్చింది, పడుకుంది. మళ్ళీ రేపు పొద్దున్న లేచాక మళ్ళీ దానికి భోజనం పెడితేనే కదా పని చేసేది. ఒక కాపు అయిపోయింది, ఒక కాపు అయిపోయాక దానికి మళ్ళీ ఆహారం పెట్టాలి. కాపు కోసేసుకుంటాం, కోసేసుకున్నాక మళ్ళీ ఆహారం వేయాలి, దానికి ఎరువు వేయాలి. మస్టర్డ్ కేకు, గ్రౌండ్ నట్ కేకు, వేప వేప కేకు ఇవన్నీ కలిపి వేయాలి. లేదంటే కంపోస్ట్, కిచెన్ కంపోస్టు, ఘనజీవామృతం ఏదో ఒకటి వేస్తూ ఉండాలి. పదిహేను రోజులకి వేస్తూ ఉంటే దానికి మళ్ళీ ఓకే అండి. అలాగే మనం పూత వచ్చాక నేను ఇందాక చెప్పాను కదా, పూత వచ్చిన కాడి నుంచి మీకు ఎరువులు బాగా ఇవ్వాలని చెప్పేసి. ఇప్పుడు మామూలుగా మామూలు ఆడవాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళు భోజనం చేస్తారు, కొద్ది కొద్దిగా తింటారు. అలా కాకుండా గర్భిణీ స్త్రీలకి కొంచెం ఎక్కువ పోషకాలు ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే పూతతో ఉన్నటువంటి చెట్టు గర్భిణీ స్త్రీ లాంటిది. పూతతో ఉన్న చెట్టుకు మనకి ఎక్కువ ఆహారం ఇవ్వకపోతే పూత పిందిగా ఎలా మారుతుంది, పిండి ఎలా ఎదుగుతుంది ఏమండి? పిండి ఎదగకుండా ఎదగాలంటే అది వేయాలి. లేకపోతే పూ పిండి జబ్బు వచ్చి ఎదగలేదు, ఏదో ఏదైనా దోమలు వెళ్ళి ఎదగలేదు, అది వేరే విషయం, తర్వాత ఆలోచిద్దాం. ముందు అసలు మనం ఎరువు అంటే వేయాలి కదా, దానికి ఎరువు వేస్తేనే పిండి పెద్దదవుతుంది, మంచి రంగు వస్తుంది, కాయ వస్తుంది. అలాగే ఫల పువ్వులు మంచి మంచి సెంటు స్మెల్ వచ్చే పువ్వులు మంచి స్మెల్ రావు సరిగ్గా వేయకపోతే. అలాగే పెద్ద సైజు రావు, మంచి కలర్ రాదు, కావాల్సిన కలర్ రాదు. కాబట్టి ఏంటంటే ఎరువు ప్రతి పదిహేను రోజులకి నేను చెప్పాను మీ వీడియోలో ఎలాగ వేయాలో, అందులో ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ అడగండి, నేను చెప్తాను. Next O W D C dilution. O W D C తయారు చేసుకున్న తర్వాత దాన్ని మొక్కకి ఇచ్చేటప్పుడు డైల్యూషన్ ఎలా చేయాలి అంటే ఎంతలో ఎన్ని నీళ్ళు కలపాలి, స్ప్రేయింగ్కి ఎలాగా, మట్టిలోకి ఎలాగా. మీరు ఫస్ట్లో వేసినప్పుడు మట్టి స్టార్టింగ్లో ఓడబ్ల్యూడిసి వాడుతున్నప్పుడు డైరెక్ట్గా వేసేయకండి. ఒక లీటర్ తయారు ఒక ఇరవై లీటర్లు తయారు చేసినాక అందులో ప్రతి లీటర్కే కూడా ఒక మూడు లీటర్లు నీళ్లు కలిపి లేదా ఐదు లీటర్లు నీళ్ళు కలిపి మట్టి వేయండి. ఎక్కువ కలిపినా పర్లేదు, కొంచెం తక్కువ కలిపినా పర్లేదు మట్టి వేసేటప్పుడు. అదే స్ప్రే చేసేటప్పుడు మాత్రం One is to five compulsory O W Ds one is to ఫైవ్లో కలిపి స్ప్రే చేయండి ఫస్ట్లో. ఎందుకంటే యాక్చువల్గా ఇందులో ఉండేది బ్యాక్టీరియా, బ్యాక్టీరియా ఎక్కువైనా తక్కువైనా నష్టం లేదు. కాకపోతే ఈ బ్యాక్టీరియా రిలీజ్ చేసే ఎంజైమ్స్ ఉంటాయి. ఈ ఎంజైమ్స్ కొద్దిగా ఎసిడిక్ నేచర్ని కలిగి ఉండొచ్చు, అయితే ఆల్కలైన్ ఎక్కువైనా కూడా ప్రాబ్లమే. కాబట్టి అది ఆకుల్ని కొంచెం పసుపచ్చగా చేయటం అని చేసే అవకాశం ఉంది. అన్ని అన్నిసార్లు జరగదు. కొంచెం మంచి మొక్క, గట్టి మొక్క అయితే పర్లేదు, కొన్ని లేతగా ఉన్న మొక్కలు పాడవుతాయి. కాబట్టి ఫస్ట్లో వేసినప్పుడు వన్ is to five వేయండి. స్ప్రే చేసేటప్పుడు మొక్కకి వేసేటప్పుడు వన్ is to three, మట్టిలో వేసేటప్పుడు వన్ is to three వేయండి. ఇలా ఒక రెండు నెలలు మూడు నెలలు అలవాటు పడిన తర్వాత మట్టిలో మీరు డైల్యూట్గా డైల్యూట్ చేయకుండా కూడా వేసేయచ్చు మట్టిలో. అప్పుడు కొంత బ్యాక్టీరియా ఫార్మ్ అయి ఉంటుంది, మొక్క తట్టుకునే గుణాన్ని వస్తుంది. ప్లస్ బ్యాక్టీరియా కాబట్టి ఎక్కువ వేసినా పర్లేదు. స్ప్రే కూడా వన్ is to three చేసుకుంటే స్ప్రే అప్పుడు ఒక మూడు నెలలు ఆగిన తర్వాత ఫస్ట్లో ఎలా చేస్తే అలా కొద్దిగా పెంచుకుంటా వాటర్ తగ్గించుకుంటే వెళ్ళొచ్చు అనమాట. అది ఓడబ్ల్యూడిసి గురించి ఏమైనా డౌట్స్ ఇంకేమైనా ఉంటే అడగండి, నేను చెప్తాను. ఇది my plant stopped production why అని అడిగారు ఒక ఆయన. ఫస్ట్ ఒక కాపు వచ్చింది, రెండో కాపు రాలేదు. రెండో కాపు రాలేదంటే చెప్పాను కదా, అదే మనం ఏ రోజుకి ఆ రోజు భోజనం చేస్తాం, మళ్ళీ రెండో రోజు భోజనానికి మళ్ళీ శక్తి కావాలి కదా. కాబట్టి ఒక ప్రొడక్షన్, ఒక హార్వెస్ట్ అయిపోయింది అంటే హార్వెస్ట్ చేసిన రోజునే మళ్ళీ ఎరువు వేయాలి, వేస్తే మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి రెడీ అవుతుంది. ఓకే అండి, పూత కాపు వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. Next wrong season. ఎవరైనా మనం విత్తనాలు కావాలంటాం, ఎవరైనా అడుగుతాం, విత్తనాలు కట్ట పంపిస్తారు, వచ్చినవన్నీ వేసేస్తాం. అన్నీ ఎప్పుడు వేస్తే అప్పుడు వచ్చేవి కదండి. కొన్ని హైబ్రిడ్ రకాలు ఉంటాయి, ఏంటంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు వస్తాయి, అలాంటివి వేరు. కానీ జనరల్గా చాలా వరకు ఏంటంటే ఏ సీజన్లో వేస్తే కరెక్ట్గా వస్తుందో అదే సీజన్లో మొక్కను వేయాలి. మొక్కను పాదితే అప్పుడు మీకు కరెక్ట్ ఈల్డ్ వస్తుంది అనమాట. లేకపోతే ఏంటంటే మొక్క పెరిగిపోతుంది, కొంచెం ఎండ దానికి కావాల్సిన గుణాలు వచ్చిన మొక్క పెరిగిపోతుంది కానీ పూత రాదు, కాపు రాదు, పెరిగిపోతుందండి మొక్క అంటారు. కరెక్ట్ సీజన్లో ఏ సీజన్లో కరెక్ట్గా వస్తుంది అనేది మీరు తెలుసుకోండి. గూగుల్ గూగుల్ ఉంది, మన వీడియోలు ఉన్నాయి, బోర్డు వీడియోలు ఉన్నాయి. మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, ఇది ఎప్పుడు వస్తుందని చెప్పేసి. నాకు తెలియకపోతే వేరే వాళ్ళని అడుగుతాను, అడిగి తెలుసుకుని మీకు చెప్తాను. ఇందులో ఎక్స్పర్ట్లు ఉంటారు అందరూ. ఇప్పుడు నాకు అన్ని మొక్కల గురించి తెలియదు కదా, నేను పెంచుకునే మొక్కల గురించి నాకు తెలుస్తుంది. అలాగే కొంతమంది రైతులు ఉంటారు, ఒక వరి వేసారంటే వరి గురించి వాళ్ళు అందులో అన్నీ తెలుస్తాయి, చెరుకు గురించి తెలియదు. అలాగే పత్తి వేసేవాళ్ళు ఉంటారు, పత్తి నల్లరేగడి నేలలు వేస్తారు. పత్తి వేసారంటే నేల నల్లగా ఉండాలంటే మట్టి జిగురుగా ఉండాలండి అంటారు వాళ్ళు. అన్ని మొక్కలకి పనిచేయదు కదా, పత్తిగా పనిచేస్తుంది అది. అలాగే అంటే ఎవరు ఏది పెంచుతున్నారో వాళ్ళకి దాంట్లో అనుభవం ఉంటుంది. అలాగే నేను పెంచే మొక్కల మీద నాకు అనుభవం ఉంటుంది. నాకు తెలియని మొక్కల గురించి బాగా పెంచే వాళ్ళు, అనుభవం ఉన్న వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకుని నేను మీకు ఇందులో డౌట్స్ క్లారిఫై చేస్తాను. అందులో ఏం ప్రాబ్లం లేదు, ఏం మొహమాట పడద్దు. మీరు కామెంట్స్లో పెట్టండి. కామెంట్స్ ఎన్ని క్వశ్చన్స్ అడగాలి, ఎన్ని క్వశ్చన్స్ అడగండి, నేను అక్కడ సమాధానం ఇవ్వడం మీకు ఇస్తుంటాను. నేను అప్పుడు జనరల్గా ఏంటంటే అడిగిన అరగంటలో చెప్పేస్తాను. ఓకే, కానీ కొంతమందికి అర్థం కాదు, మళ్ళీ ఇంకో దానికి దాంట్లో క్వశ్చన్ అడగక మళ్ళీ ఇంకో ఆన్సర్ అడగాలి. అలా కాకుండా ఇలాగ నేను చెప్తా ఉంటే ఏంటంటే మీకు క్లారిటీ బాగా అర్థమవుతుంది అనమాట. ఓకే అండి, రాంగ్ సీజన్ అండి. ఫర్ ఎగ్జాంపుల్ చిక్కుడు ఉంది, చిక్కుడు ఎప్పుడు వేసినా మొక్క వస్తుంది, వర్షం ఉంటే నీళ్ళు ఉంటే మొక్క వచ్చేస్తుంది. కానీ జబ్బులు కూడా అలాగే వస్తాయి, నల్ల పెయిన్ వచ్చేస్తుంది దానికి.
కరెక్ట్గా మీరు సెప్టెంబర్ నెలలో వేస్తారు. అంటే వర్షాలు పడిన వెంటనే కొంతమంది చిక్కుడు పాదు పెట్టేస్తారు. అలా పెట్టడం వల్ల ఏంటంటే మీకు పూత కాపు రాదు, విపరీతంగా పెరిగిపోద్ది చెట్టు, రొట్ట కింద పెరిగిపోద్ది. పూత కాపు అయితే లేటుగా వస్తుంది. ఈ లోపల ఏంటంటే ఇది తిన్నాక గొంగళి పురుగులు వచ్చేస్తాయి, మొత్తం ఇల్లు అంతా ఖరాబ్ ఖరాబ్ చేసేస్తాయి. ఇంట్లో ఉండే మొక్కలు కాబట్టి మనం గార్డెన్ మొత్తం ఖరాబ్ ఖరాబ్ చేస్తే గొంగళి పురుగులు వచ్చేస్తాయి. కాబట్టి ఏ సీజన్లో వేయాలో ఆ సీజన్లోనే మనం, ఎగ్జాంపుల్ చిక్కుడు చెప్తున్నాను, అలాగే ఏ సీజన్లో వేయాలి ఇప్పుడు చిక్కుడు మనం జనరల్గా ఏంటంటే అక్టోబర్, సెప్టెంబర్, ఆగస్ట్ నెలాఖరికి సెప్టెంబర్ నెలలో ఎప్పుడైనా వేసుకుంటే బాగుంటుంది. నిన్న ఒక మన సబ్స్క్రైబర్ తెలిసిన ఆవిడ ఒక ఆవిడ ఫోన్ చేస్తారు. ఆవిడ ఎప్పుడు కూడా సింహ సంక్రమణం సంక్రమణం సింహ సంక్రమణంలో నేను విత్తనం వేస్తే ఏ ప్రాబ్లం రాదండి, పూత కాపు బ్రహ్మాండం విపరీతంగా కాస్తుంది, దగ్గర దగ్గర యావరేజ్ నెలకు నాకు ఐదు కేజీలు చిక్కుడు దిగుతుందండి, అంటే సంవత్సరానికి అరవై కేజీలు చిక్కుడు దింపుతున్నారు ఆవిడ డాబా మీద పండిస్తూ, తెలుసండి. విజయ నిర్మల్ గారు అని చెప్పేసి ఆవిడ నాకు ఫోన్ చేశారు ఇలాగ ఇలాగని చెప్పేసి. కాబట్టి ఏంటంటే ఆవిడ సింహ సంక్రమణం అని పేరెట్టాను. అంటే ఒక తెలుగు క్యాలెండర్ ప్రకారం సింహ సంక్రమణం వేస్తే ఆవిడకి ఏ ప్రాబ్లమ్స్ రావట్లేదు చిక్కుడికి, మిగతా వాటికి చిక్కుడికి అనమాట. అది ఎప్పుడు వస్తుందంటే సెప్టెంబర్ నెలలో ఎప్పుడు వస్తుంది. నేను నేను జనరల్గా చెప్తే సెప్టెంబర్ ఆగస్టు సెప్టెంబర్ ఈ నెలల్లో వేసుకోండి చిక్కుడు అని చెప్పేసి చెప్తుంటాను. సెప్టెంబర్ ఎండింగ్ వేసుకోండి, సెప్టెంబర్ ఎండింగ్కి చిక్కుడు వేసుకుంటే వస్తుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ చిక్కుడు అంటే ఎప్పుడైనా వేసుకోవచ్చు. అలా కాకుండా జనరల్గా నాటు చిక్కుడు, మన ఇండియాలో వాడే నాటు చిక్కుడు జాతులన్నీ కూడా సెప్టెంబర్ నెలాఖరికి లేకపోతే సెప్టెంబర్ మధ్యలో కానీ వేసుకుంటే మీకు బ్రహ్మాండమైన పూత కాపు తొందరగా వస్తుంది, పురుగు తక్కువ పడుతుంది. ఓకే అండి. ఈ విధంగా ఏంటంటే చిన్న చిన్న స్టెప్స్ జనరల్గా నేను మీకు కామెంట్స్లో ఇన్ని చెప్పలేను నేను, కాబట్టి ఏంటంటే ఒక వీడియో దేని గురించి చేసాం అనుకోండి, క్లారిటీ చక్కగా మీకు అన్నీ అర్థమై ఉంటాయి కదా అండి. ఇవన్నీ చూడండి, ఇంకేమైనా డౌట్స్ అంటే అడగండి. నేను మళ్ళీ మళ్ళీ క్వశ్చన్స్ కొన్ని ఫార్మ్ అయ్యాక ఒక రోజు అని చెప్పలేను, కానీ క్వశ్చన్స్ కొన్ని ఎక్కువ ఫార్మ్ అయినా కూడా పది క్వశ్చన్లు ఉంటాయి. పది క్వశ్చన్లు శుభ్రంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలాగ ఒక పదిహేను నిమిషాలు పడుతుంది నాకు, శుభ్రంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఒక వీడియో అవుద్ది, మీకు చక్కగా బోల్డన్ని విషయాలు తెలుస్తాయి, రకరకాల విషయాలు అన్ని రకాలుగా అడగవచ్చు. మీరు గార్డెన్ ఏ రకమైనదైనా అడగండి పర్వాలేదు, నాకు తెలియకపోతే తెలుసుకుని చెప్తాను. కాబట్టి మీరు జనరల్గా క్వశ్చన్స్ మీరు కామెంట్ రూపంలో పెట్టండి. నేను ఇందులో ఏంటంటే నాది ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా మీరు పెట్టచ్చు, దాంట్లో కూడా చెప్ప పెట్టచ్చు. దాంట్లో కూడా క్వశ్చన్స్ అవి కూడా నేను గ్యాదర్ చేసి వాటి మీద కూడా నేను ఇలాగ ఈ ఎపిసోడ్ ఇలాగ వీడియోలో నేను మీకు చెప్తాను. ఓకే అండి, thank you very much. మరి ఉంటాను. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో బాగుంటే లైక్ చేయండి. అలాగే ఎవరైనా గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు షేర్ చేయండి. వీడియో చేస్తే పది మందికి తెలుస్తుంది. ఓకే అండి, thank you thank you very much.